అక్కినేని నాగార్జున అంటారు, కింగ్ నాగార్జున అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు ఆయనని. అసలు ఈయనకి ఇంత పేరు రావడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఇప్పటికీ ఆయన టూ యంగ్గా కనిపిస్తూ ఉంటారు. ఆయన ఎనర్జెటిక్ కానీ ఆయన స్టైల్ కానీ ఎవ్వరు కూడా బీట్ చేయలేరు. ఇంకా బిగ్ బాస్ షోస్ చేస్తున్నప్పటి నుంచి అందరూ కూడా ఆయనకి ఫ్యాన్స్ అయ్యారు. ఇదంతా ఇలా ఉంటే ఈయన మాత్రం ఒక విషయంలో అయితే ఎప్పుడు అమలా గారితో గొడవ పడుతూనే ఉంటారంట. మనందరికీ తెలిసిందే, టాలీవుడ్లోనే మంచి బెస్ట్ కపుల్ ఎవరంటే వీరిద్దరే అని, నాగార్జున ఇంకా అమల గారు. మరి ఆ విషయంలో ఎందుకు వీరిద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయంటే, అమల గారికి ఒక్క విషయంలో మాత్రం నాగార్జున గారంటే నచ్చదని చెప్పేశారు. ఆయన ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, అసలు ఎంత చెప్పినా వినరు అంటూ అమల గారు చెప్పేశారు.